Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీరంతా కామెంట్స్ పెడుతుంటే నేను ప్రతిదానికి రిప్లై ఇవ్వలేకపోతున్నానండి, పిల్లలతో బిజీగా ఉంటున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. కానీ ప్రతి కామెంట్ చదువుతున్నాను. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. కొటేషన్: నువ్వు సరిగ్గా చూసావా లేదా? కళ్ళు పని చేయట్లేదా నీకు? నేను ఓడిపోవటం అంటూ ఆ మాట కూడా తన నోటి నుంచి పలకలేక వాడు గెలవటం ఏంటి, అది కూడా నా మీద. ఎప్పుడు నా మీద ఓడిపోయి బాధగా ఇంటికి వెళ్ళేవాడు ఈరోజు నా మీద గెలిచి ఆనందంతో విర్రవీగుతూ ఇంటికి వెళ్ళటమా అని ఆవేశంతో కోపంతో ఊగిపోయాడు తను ఓడిపోవటాన్ని తట్టుకోలేని విక్రమార్క. అక్కడ ఉన్న అందరూ కూడా విక్రమార్క నుంచి ఆఫీస్ బాయ్ని విడిపించాలి అని ప్రయత్నం చేశారు. కానీ ఎవ్వరి వల్ల కాలేదు. విక్రమార్క ఒక్క చూపు చూడటంతోనే అందరూ భయంతో వెనక్కి అడుగు వేశారు. ఆఫీస్ బాయ్ మాత్రం ప్రాణాలు ఎక్కడ పోతాయి ఏమో అనే భయంతో బిక్కుబిక్కుమంటూ విక్రమార్క వైపు చూస్తూ అతడి నుంచి తప్పించుకోవటానికి ట్రై చేస్తున్నాడు. అప్పుడు కౌటిల్య నవ్వుతూ విజిల్ వేస్తూ విక్రమార్క దగ్గరకు వచ్చి, ఏంటి విక్రమార్క ఓడిపోయావు అని తట్టుకోలేకపోతున్నావా? ఇది ఫస్ట్ టైం కదా, అలానే ఉంటుందిలే, ఇక పోను పోను అదే అలవాటైపోతుంది. ఎప్పుడు గెలుపు రుచి చూసిన వాడికి ఓటమి రుచి తెలియదు కదా, అందుకే ఇలా ఆవేశంతో ఊగిపోతున్నాం. ఇకపైన కూడా ఇలానే ఊగిపోతావులే, ఎందుకంటే గెలుపు అనే పదం కూడా నీ దరిదాపుకు రానివ్వకుండా నేను చేస్తాను కదా అని గెలిచాను అన్న ఆనందంతో అన్నాడు కౌటిల్య. ఇక చారీ పరిస్థితి అయితే చెప్పాల్సిన పనే లేదు. టెండర్ విక్రమార్క గెలవలేదు అని షాక్తో కప్పలా నోరు తెరిచి కళ్ళు అయితే ఊరంతా చేసి చూస్తూ, ఏంటి మా సార్ ఓడిపోయారా? అది కూడా ఈ కౌటిల్య గారి ముందు, అది కూడా అతి చిన్న మొత్తం 100 రూపాయల తేడాతో, నేను వింటున్నది నిజమేనా అని తనని తాను గట్టిగా గిచ్చుకున్నాడు. నొప్పి తెలియటంతో అమ్మో నిజమే, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని ముందుకు వెళ్ళలేక వెనక్కి నడవలేక విక్రమార్క దగ్గరకు చేరలేక ఏం చెయ్యాలో తెలియక అయోమయంగా బిక్కుబిక్కుమంటూ చేతులు నలిపేసుకుంటూ నిలబడ్డాడు జరిగేది చూస్తూ. కనీసం విక్రమార్క ఆఫీస్ బాయ్ పీక పట్టుకున్నా దగ్గరకు వెళ్ళి విడిపించాలి అన్నా సరే అతనిలో ధైర్యం చాలలేదు. విక్రమార్క విసురుగా ఆఫీస్ బాయ్ని పక్కకు నెట్టి, ఏంటి ఒక్కసారి గెలిచినందుకే ఇంత పొగరా? ఏదో నీ అదృష్టం బాగుండి నా మీద ఒక్కసారి గెలిచావు. నేను ఈ ఫీల్డ్లోకి అడుగుపెట్టిన ప్రతిసారి గెలుస్తూనే వచ్చాను. ఒక్కసారి ఓటమి పాలైనంత మాత్రాన నేను ఇక గెలవలేను అని కాదు. ఓ గెలిచాను అని ఆనందపడుతున్నావు కదా, చూస్తాను నేను కూడా ఈ ఆనందం ఈ గెలుపు నీ దగ్గర ఎంతసేపు ఉంటుందో అని చెప్పి స్పీడ్గా బయటకు వెళ్ళిపోతాడు. అక్కడ తనకి ఉండటం చాలా కష్టంగా ఉండటంతో ఆ ఓటమి తనకి ఫస్ట్ టైం అవమానం అనే పదార్థాన్ని రుచి చూపించటంతో.
విక్రమార్క కోపంగా వెళ్ళటంతో చారి సార్ సార్ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అంటూ పిలుస్తున్నా పట్టించుకోలేదు విక్రమార్క. అలా డైరెక్ట్గా వెళ్ళి తను తన కారులో కూర్చొని తనే స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. వెనక వస్తున్న చారీని కూడా పట్టించుకోకుండా సార్ సార్ అంటూ ఆ వెనకే పరిగెత్తినా ఉపయోగం లేకుండా పోయింది చారీకి. అప్పటికే విక్రమార్క కార్ అక్కడ నుంచి చాలా దూరం దూసుకొని వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న అందరూ మరొకసారి కౌటిల్యకు కంగ్రాచులేషన్స్ చెప్పటంతో అతను నవ్వుతూ thank you అని అందరికీ చెప్పి బయటకు వచ్చాడు. బయట ఒంటరిగా నిలబడి ఉన్న చారీని చూసి, ఏంటి చారీ, నిన్ను ఒంటరివాడిని చేశాడా విక్రమార్క, లేకపోతే ఒంటరివాడివి అయిపోయావా అని నవ్వుతూ అడుగుతాడు కౌటిల్య. సార్, మీరు గెలిచినందుకు నాకు ఆనందంగానే ఉంది, కానీ విక్రమార్క గారు ఓడిపోయినందుకు నాకు భయంగా ఉంది సార్ అని ఫేస్ అంతా బేలగా పెట్టి అన్నాడు. Take it easy Chari, first time కదా, అలానే ఉంటుందిలే, నెక్స్ట్ టైం నుంచి నీకు అలవాటైపోతుందిలే అని చారీ భుజం తట్టి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు కౌటిల్య. ఏంటి అలవాటైపోతుందా? హా, ఇక మా సార్ చేతుల్లో నా పని ఇంతే అని అనుకున్నాడు చారి. విక్రమార్క తాతగారు మధ్యాహ్నం లంచ్ టైంలో ఆఫీస్కి రావాలి అనుకున్నా వాళ్ళు కూడా ఈ టెండర్ కొటేషన్ వేయటానికి వెళ్తున్నాడు, డిస్టర్బ్ చేయటం ఎందుకు, ఖచ్చితంగా విక్రమార్క గెలుస్తాడు, గెలిచిన తర్వాత ఒకేసారి కంగ్రాచులేషన్స్ చెప్పటానికి వెళ్ళొచ్చు అనుకుని ఆగిపోయిన తాతగారికి విక్రమార్క ఓడిపోయాడు, ఫర్ the first time తను టెండర్ గెలుచుకోలేకపోయాడు అనే న్యూస్ తెలిసి షాక్ అవుతారు. ఏంటి విక్రమార్క ఓడిపోయాడా అని అతను బయటికి అన్నాడు ఒక రకమైన షాక్తో. తన మనవడు ఓడిపోయాడా, ఎప్పుడూ గెలిచే తన మనవడు ఓడిపోవటానికి కారణం ఏంటి అని మనసులో అనుకుంటూ తనకు ఇష్టమైనవి చేయించుకుని తింటూ వంటగదిలో నుంచి బయటకు వచ్చిన రాగిని తాతగారి నోటి నుంచి వచ్చిన మాట విని, ఏం మాట్లాడుతున్నారు మావయ్య, విక్రమార్క ఓడిపోయాడా అని అడగటంతో ఆమెకు విషయం చెప్పటం ఇష్టం లేక ఏమీ లేదు అంటూ ఫోన్ మాట్లాడి కాసేపు పెట్టేసి కంపెనీకి బయలుదేరి వెళ్ళిపోయారు తాతగారు. ఈయన ఫోన్లో ఎవరితో మాట్లాడాడు? విక్రమార్క ఓడిపోయాడు అని చెబుతున్నాడు. దేంట్లో ఓడిపోయాడు ఆ విక్రమార్క? ఓడిపోతే కనీసం అతన్ని మాట అనటానికైనా మాకు ఛాన్స్ వస్తుంది అనుకుంటే ఇప్పటి వరకు దేనిలో కూడా ఓడిపోకుండా వచ్చాడు. ఇప్పుడైనా ఛాన్స్ దొరుకుతుందో లేదో చూద్దాం అని అనుకుంటూ తన రూమ్లోనికి వెళ్ళిపోయింది రాగిణి. విక్రమార్క కోపంగా డ్రైవ్ చేసుకుంటూ చాలా దూరం వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్తున్నాడు అనేది కూడా అతనికి తెలియదు. అతను ఉన్న కోపం, ఫ్రస్ట్రేషన్ అంతా కూడా కారు మీదే చూపిస్తున్నాడు.
తన చేతి పిడికిలి మధ్య ఆ స్టీరింగ్ నలిగిపోతుంది. అయినా కూడా అతను వదిలిపెట్టకుండా ఎక్కడికో కారులో వెళ్తూనే ఉన్నాడు. అలా 2 గంటల తర్వాత ఆఫీస్ ముందు కారు ఆపాడు. కానీ ఆఫీస్ లోపలికి ఎంటర్ అవ్వటానికి తనకు కష్టంగా అనిపించింది. మొదటిసారి ఓటమితో ఆఫీస్లోనికి ఎంటర్ అవ్వాలి అనిపించలేదు. గెలుపుతోనే వెళ్ళాలి అని అనుకుంటూ కనీసం కారు కూడా దిగకుండా ఆ కార్ని అక్కడి నుంచి వేరే చోటికి మళ్లించాడు. తాతగారు విక్రమార్క గురించి ఆలోచిస్తూనే ఆఫీస్కి బయలుదేరారు. చారి అక్కడి నుంచి క్యాబ్లో ఆఫీస్కి వచ్చి విక్రమార్క కోసం ఎదురు చూస్తున్నాడు. విక్రమార్క ఆఫీస్లోనికి రాలేదు అని తెలుసుకొని అప్పుడే తాతగారు అక్కడికి వచ్చి, ఏంటి చారి ఇక్కడే వెయిట్ చేస్తున్నావు ఏంటి, ఇంతకీ నేను విన్నది నిజమేనా అని సీరియస్గా అడిగారు. చాయ్ వినయంగా, అవును సార్, మీరు విన్నది నిజమే. ఎప్పుడూ లేనిది ఈసారి విక్రమార్క గారు ఓడిపోయారు. అది కూడా కేవలం అంటే కేవలం 100 రూపాయలతో మన కంపెనీ ఓటమిని చవిచూసింది. అది ఫస్ట్ టైం, చాలా బాధగా ఉంది సార్ అని అన్నాడు చారి. It's okay చారి, ఎప్పుడు గెలుపు మాత్రమే కాదు, అప్పుడప్పుడు ఓటమిని కూడా రుచి చూడాలి. అప్పుడే కదా మనలో ఇంకా will power పెరిగి గెలుపు చూడాలి అనే కసితో గెలుపు వైపు అడుగులు వేసేది అని ఆ ఓటమిని కూడా నవ్వుతూ టేక్ it ఈజీగా తీసుకోవాలి, ఆ పైన వచ్చే గెలుపు కోసం ఆలోచించాలి అని చెప్పారు తాతగారు. మీరేమో ఇలా అన్నారు, కానీ మీ మనవడు మాత్రం ఆ ఓటమిని తీసుకోలేక కారులో ఎక్కడికి వెళ్ళాడో ఏంటో, ఇంతవరకు ఆఫీస్కు రాలేదు సార్ అని అన్నాడు చారి. ఏంటి వాడు ఇంకా ఆఫీస్కి రాలేదా అని ఆశ్చర్యంగా అడిగారు తాతగారు. అవును సార్, నేను కూడా విక్రమార్క గారి కోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. టెండర్ ఆఫీస్ దగ్గరే నన్ను వదిలిపెట్టి ఒక్కరే వచ్చేశారు. నాకంటే ముందే ఆఫీస్కి వచ్చేసి ఉంటారు కదా అని నేను డైరెక్ట్గా ఆఫీస్కే వచ్చేశాను. కానీ ఇక్కడ ఆఫీస్కి వచ్చి చూస్తే ఇక్కడేమో విక్రమార్క గారు లేరు అని చెప్పాడు చారి. తాతగారు ఆలోచనలో పడిపోతారు. ఎందుకని విక్రమార్క రాలేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడు అని అనుకుంటూ విక్రమార్క కోపంగా కారులో వెళుతూ ఆలోచిస్తున్నాడు, తన ఓటమికి కారణం ఏంటి అని. అప్పుడే తన మైండ్లో హిరణ్య రన్ అయ్యింది. అప్పటి వరకు కార్ని హై స్పీడ్లో తీసుకుని వెళుతున్న వాడు కాస్త ఒక్కసారిగా సడన్ బ్రేక్తో కారు ఆపేశాడు. హిరణ్య తన మైండ్లో తిరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు నేను ఒక్కసారి కూడా ఓడింది లేదు, కానీ నా జీవితంలోనికి నాకు ఇష్టం లేని ఒక ఆడ మనిషి ఎంటర్ అయ్యింది. అప్పుడే నాకు డౌన్ఫాల్ మొదలయ్యిందా ఆ ఆడదాని వల్ల. అందుకే ఈ ఆడవాళ్ళని ఎప్పటికీ దూరంగానే ఉంచాలి అని మనసులో కసిగా అనుకున్నాడు. అప్పటి వరకు ఇప్పటి వరకు నేను ఏ ఒక్క లేడీని కూడా టచ్ చేయలేదు, కానీ ఫస్ట్ టైం ఆ హిరణ్యని అంటూ ఆ పేరును కూడా తలుచుకోవటం ఇష్టం లేక ఆ లేడీని టచ్ చేశాను. అందుకే నాకు ఈ ఓటమి వచ్చిందా? అందుకే ఈ లేడీస్ని అస్సలు నమ్మకూడదు. అలానే అద్ది కూడా నాకు శాపం పెట్టింది కదా, నీ ఓటమి నేను చూస్తాను అని దాని శాపం ప్రకారమే ఇలా జరిగిందా? అంటే ఈ లేడీస్ ఎప్పుడు ఇంతేనా? ఓటమికి మాత్రమే దారి చూపిస్తారా? అందుకే నాకు ఈ లేడీస్ అంటే అస్సలు నచ్చదు అనుకుంటూ మరలా తన కార్ స్టార్ట్ చేశాడు విక్రమార్క. చాలా స్పీడ్గా కార్ని డ్రైవ్ చేసుకుంటూ గెస్ట్ హౌస్కి వచ్చాడు. అప్పటికే టైం 7 గంటలు కొట్టింది గడియారంలో. కారులో చాలా స్పీడ్గా లోపలికి వెళ్తున్న విక్రమార్కని బయట నుండి చూసిన సుందరి, సార్ ఈరోజు వచ్చారు. పాపం ఈ మేడంకి ఫీవర్ వచ్చి ఒళ్ళంతా పచ్చి పుండులా ఉంది, ఎలా భరిస్తుందో ఏంటో, మరీ ఇంత మూర్ఖంగా ఎలా ఉంటున్నారో ఈయన అని వెళుతున్న విక్రమార్కని చూసి మనసులో అనుకుంది. ఏంటో సార్ని అలా చూస్తున్నావు అని సూరి అడిగితే విషయం సూసాయిగా తన భర్తకు చెప్పింది సుందరి. మనం ఏం చేస్తాం, అది అంతా పెద్దవాళ్ళ వేటర్, మనం పట్టించుకోకుండా ఉంటేనే మనం ఇదిగో ఇలా అయినా బ్రతకగలం. నువ్వు అవన్నీ పట్టించుకోకుండా నీ పని నువ్వు చూడు అని చెప్పటంతో ఆమె ఏమీ చెయ్యలేక ఒక నిట్టూర్పు విడిచి తన పనిలో మునిగిపోయింది. విక్రమార్క రావటం రావటమే డైరెక్ట్గా హిరణ్య ఉన్న రూమ్ డోర్ గట్టిగా సౌండ్ చేస్తూ ఓపెన్ చేస్తూ స్పీడ్గా ఆమె దగ్గరకు చేరాడు. అప్పటికే ఆమె నిద్రపోతూ కనిపించటంతో నన్ను బాధ పెట్టి నా ఓటమికి కారణమైన నువ్వు, అటువంటి నువ్వు మాత్రం ఇప్పుడు ఇక్కడ ప్రశాంతంగా నిద్రపోతున్నావా అని అనుకుంటూ ఆమె దగ్గరగా వచ్చి ముఖంలో ముఖం పెట్టి చూడటానికి కిందకు వంగాడు. అంతే, అప్పటి వరకు నిద్రపోతున్నట్లు నటిస్తూ ఉన్న ఆమె దిండు కింద పెట్టుకున్న కత్తిని ఒక్కసారిగా అతని మీదకు దూసింది. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే అది గమనించిన అతను గట్టిగా ఆమె చేతిని పట్టుకొని, ఏంటి నన్ను చంపేద్దామని గట్టిగానే ప్లాన్ చేశావే, అది కూడా ఈ చిన్న చాకుతో నన్ను చంపాలి అనుకుంటున్నావా? అతడు ఒక రకమైన స్మైల్. నేను నీ దగ్గరకు వస్తే నా చావు చూడాలి అనుకున్నావా? నా చావుకు నేనే దగ్గర ఉండి స్వాగతం పలుకుతాను అనుకుంటున్నావా అని అతను వెటకారంగా అంటూ ఆమె చేతిలో ఉన్న చాకు తీసి పక్కకు విసిరేశాడు కోపంగా. నువ్వు నన్ను టచ్ చేశావు అంటే ఖచ్చితంగా ఈరోజు నా చేతిలో చచ్చిపోతావు, ఇందులో ఎటువంటి డౌట్ లేదు అని అన్నది హిరణ్య.
నిన్న మొన్న కూడా నేను నిన్ను టచ్ చేస్తున్నప్పుడు ఇలానే అన్నావు, కానీ నా కింద పువ్వు కంటే కూడా దారుణంగా నలిగిపోయావు. ఇప్పుడు ఏం చేస్తావు అని వెటకారంగా ఆమెను హేళన చేస్తూ అన్నాడు విక్రమార్క. ప్రతిరోజు ఒకేలా ఉంటుంది అని అనుకుంటే పొరపాటే. రూమ్లో పెట్టి బంధిస్తే పిల్లి కూడా పులిలా మారి తిరగబడుతుంది. అబ్బో, చాలా మాటలు చెప్తున్నావే. రాత్రి నా కింద నలిగిపోయిన నువ్వేనా ఈ మాటలు అంటుంది అని వెటకారంగా అన్నాడు విక్రమార్క. అవును, రాత్రి నీ కింద నలిగిపోయాను, కానీ ప్రతి రాత్రి నలిగిపోతాను అనుకోకు. నిన్ను నల్లిని నలిపినట్లు నలిపేస్తాను అని ఎదురు తిరిగి ధైర్యంగా మాట్లాడింది హిరణ్య, ఏమాత్రం వెనక్కి తగ్గకుండా. ఏంటో పగలంతా ధైర్యాన్ని మింగావా ఏంటి, ఇంత డేరుగా నాతో మాట్లాడుతున్నావు? అది కూడా నాతో నా ముందు నీ డేరింగ్ అండ్ డాషింగ్ని చూపిస్తున్నావు. పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు కదా, తెలిసి కూడా నాకు ఎదురు తిరుగుతున్నావంటే సంథింగ్ is wrong, ఏదో జరిగింది అని అన్నాడు. రాంగు లేదు, రంగుల రత్నము లేదు. ఈరోజు నువ్వు నా ఒంటి మీద చేతిని వేస్తే ఆ చెయ్యి అంతవరకు కట్ అయిపోతుంది అని చాలా సీరియస్గా చెప్పింది. కనీసం ఆమె లేచి కూర్చోగలిగే పరిస్థితుల్లో కూడా లేదు. కానీ అతనితో మాత్రం ధీటుగా ఏమాత్రం తగ్గని విధంగా తనను తాను కాపాడుకోవటానికి పరిస్థితులకు ఎదురు నిలిచి అతనికి ఎదురు నిలబడుతుంది. తనకి ఆమె అలా ఎదురు మాట్లాడటంతో అతనిలో ఉన్న కోపావేశం మరింత పెరిగింది. ఈగో నేను ఉన్నాను అంటూ అతనిని తట్టి లేపినట్లుగా లేచి అతని చుట్టూ తిరుగుతున్నట్లుగా అతను కళ్ళు చిన్నవి చేసి చేతులు కట్టుకొని సూటిగా ఆమె వైపు చూశాడు. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు ఎలా చూసినా సరే ఈరోజు మాత్రం నన్ను నేను కాపాడుకుంటాను నీ నుండి. ఎవరో వచ్చి కాపాడతారు అని ఎదురు చూసే రకం నేను కాదు. నన్ను నేను కాపాడుకోగల శక్తి సామర్థ్యం ఉన్న ఆడపిల్లని కాదు కాదు ఆడపులిని అని కళ్ళు పెద్దవిగా చేసి అన్నది హిరణ్య. అప్పటి వరకు సీరియస్గా ఆమెను చూసిన అతను చిన్నగా నవ్వటం మొదలుపెట్టి గట్టిగా నవ్వాడు. ఆ నవ్వు చూస్తుంటే ఎందుకో ఆమెలో భయం మొదలయ్యింది. అతను నవ్వటం బహుశా మొదటిసారి అయ్యుంటుందేమో, అది కూడా అంత గట్టిగా అలా నవ్వుతున్నాడు ఆమె మాటలకు అని అర్థం చేసుకుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరి రేపటి భాగంలో మరలా కలుసుకుందాం. ఏం జరుగుతుంది అనేది రేపే తెలుసుకుందాం. Stay tune, subscribe.